స్లిప్పులు ఎట్టి పాస్ అయ్యవా చదివి పాస్ అయ్యవాడు మాదానికి చదివలేదు ఏమైందో చెప్పలేడు ఈ నెలగా కాపాడుకున్న పరువు మర్యాదలు అన్ని దొబ్బాయి ఆ దాసకుడు నన్ను చచ్చిన పావు అంటున్నాడు ఊళ్ళో వాళ్ళందరూ వీరాన్ని నా పేరు మర్చిపోయి కీర్తి మొగుడు అని పిలుతున్నారు నాకు దూకి నేనేమన్నా పూర్తిగా అవుతాయి అల్లుడు నీకు జరిగిన అవమానాలు నాకు జరిగాయనుకో నేను ఎప్పుడో రేసు చచ్చేవాడిని నిన్న కాకినాడ కాంతారా ఇంటికెళ్ళి మా అల్లుడికి మీ పిల్లనిస్తావా అని అడిగాను దానికై నేమన్నాడో చెప్పమంటా ఏమన్నాడు మీ అల్లుడు డు పంచాయితీలో గొడవపడతాడు అంతెందుకు గుళ్ళో కూడా గొడవ పడతాడు ఎక్కడ పడితే అక్కడికి నా కూతురు వెళ్ళి ఫైటింగ్ చేసి వాళ్ళని కాపాడలేదు దాన్ని నేను అలా పెంచలేదు అన్నాడు దాని అర్థం ఏంటి అనుకున్నావు ఏం అర్థం బావయో నీ పిల్లలు తోడు లేకుండా నువ్వు ఒంటరిగా ఒంటే కూడా పోవని అర్థం అడు వింటూ నేను బతుకుండాలా ఇప్పుడే చచ్చిపోతా ఏ నాది నువ్వు కావాలంటే తాగాల్సింది ఇది కాదు మోటార్ రూమ్ లో దొడ్లు గడిగే ఫలి బాటిల్ ఉంటది పని అవుతుంది పోయిన మర్యాద మళ్ళీ తిరిగి వస్తుందా మర్యాద పోయిందని తట్టుకోలేక పైకి పోయడం చెడ్డ పేరే మిగులుతుంది ఎక్కడ పోయిందో అక్కడ ఎత్తుక్కోవాలరా ఎక్కడ పడితే అక్కడ ఎత్తుకేవనుకో ఎతికేది ఎలాగా దొరకదు పోయిన మర్యాద ఎన్నటికీ తిరిగిరాదు ఏంది మామయ్య నువ్వు అనేది నీ పెళ్ళం ఉందే అది నీకన్నా బలసాలని ఊరు ముందే నిరూపించుకుంది అదే ఊరు ముందు నీ పెళ్ళం కన్నా నువ్వే బలవంతులని నిరూపించుకుని చూపించు అంటే మళ్ళీ వాళ్ళతో తిన్నాలో గొడవ పడమంటావా మంది ఎక్కువైంది నీకో మరి వచ్చే నెలలో నీ పెళ్ళం ఓ కుస్తీ పోటీల్లో పాల్గొంటుంది కదా అవును అదే పోటీలో నువ్వు చేరి దాన్ని తుక్కు తుక్కు కింద ఓడించి గెలిచి చూపించు దీనికన్నా ఫైనల్ బెటరు ఏం తెలుడు ఆలోచనలో పడ్డా ఆ గెలుపు తర్వాత ఈ ఊళ్ళో వాళ్ళందరూ నీకు ఇచ్చే మర్యాద ఉంటే చూడు అది వేరే లెవెల్ అంతే ఏంటన్నా పిచ్చి పిచ్చిగా వాగుతున్నా అమ్మాయిల పోటీలో ఈడేలా పాల్గొంటాడు చెప్పు సెక్షన్ అండ్ ఫోర్ నాట్స్ ప్రకారం ఇది అసలు రూలే కాదు నువ్వు నీ తొక్కల రూల్స్ మర్చిపెట్టుకో ఫారెన్లో జరిగింది కదా టీవీలో మనం చూశాం కదా బలవంతంగా అయినా ఒప్పిద్దాం ఇండియా ఇంకెప్పుడు డెవలప్మెంట్ వీడికి అసలు కుస్తీ పడ్డమే తెలియదుగా ఇందులో పెద్ద తెలుసుకోవడానికి ఏమందరా మన ఊళ్ళో కబడ్డీ ఎంత ఆ ఊళ్ళో కుస్తీ ఎంత ఏమంటున్నావు మంసు కబడ్డీ కుస్తీ ఒకట ఈ పోటీలన్నీ ఒకే బాపత్రా పేర్లే వేరు వేరు అంతే నేను చెప్తున్నాను కదా పోటీలో నుంచో గెలిచి తీరతావ్ జై హింద్ అయ్యో చెబితే మీకు అర్థం కాదా అది లేడీస్ కి జరిగే పోటీ ఆడాలి మాత్రమే ఆడాలి అందులో జెంట్స్ ఆడే నువ్వు అనుకున్నట్టు ఇది సాదా కుస్తీ కాదు మట్టి కుస్తీ మట్టి కుస్తీ అంటే మట్టిలో తనుకుంటారా కుస్తీ అంటే మోడ్రన్ ఫ్రీ స్టైల్ రేజ్లింగ్ బ్యాట్ మీద ఆడేది కానీ మట్టి కుస్తీ ఓల్డ్ ట్రెడిషనల్ రెజలింగ్ మట్టిలోనే ఆడాలి సూపర్ టఫ్ అదంతా నువ్వు చెప్పకూడదయ్యా మేమంతా పుట్టినప్పటి నుంచి మట్లను దొరలేదు గిల్లి గోలి బొంగరం కోతుకొమ్మచ్చి చుక్కుచుక్కు పుల్ల తొక్కుడు బిళ్ళ కర్రసాము ఇలా మేము ఆడి నాటలాన్ని జీవితంలో వాడుంటావా మేమందరం మట్టిలో మాడికేలయ్యా నువ్వు మట్టి వాగుడు ఆపి మా అల్లుడి పేరు రాసుకుందు హలో సార్ అవును సార్ బాగా నసగాళ్ళ ఉన్నారు ఇదిగా వస్తున్నారు ఇడే ఒక పొట్టి నస మన్న నస అంటున్నాడు వెళ్ళి వెళ్ళు వచ్చాక చెప్తా ఏంటి ప్రాబ్లం సార్ రాజమండ్రి ఏరియా నుంచి వచ్చా సార్ కీర్తితో కుస్తీ పట్టాలి పోటీ పెట్టమని తన హస్బెండ్ ఒకటే నశపెడుతున్నాడు సార్ వాళ్ళిద్దరి మధ్య ఏదో సమస్య అనుకుంటా అది ఎలా తీర్చుకుందాం అనుకుంటున్నాడు సార్ ఇంట్లో సమస్య అయితే దాన్ని ఇక్కడ తెలుసుకోవాలా కోర్టుకు వెళ్ళమనవయ్య ఇటు కోర్టుకి వెళ్తే ప్రాబ్లం తొందరగా తేలదు వెంటనే సొల్యూషన్ కావాలనే కదా ఇక్కడికి వచ్చారు అందరూ తప్పేంటి అయితే మ్యాచ్ అరేంజ్ చేయమంటావా ఏంటి నువ్వు మ్యాచ్ అరేంజ్ చేస్తే తప్పేంటి ఇంతకు ముందు హస్బెండ్ అండ్ వైఫ్ మ్యాచ్ జరగనే లేదు జరిగితే ఆల్రెడీ పోటీలన్నిటికీ షెడ్యూల్ ఫిక్స్ చేశాం కదా సార్ స్పెషల్ కేటగిరీ మ్యాచ్ అని అనౌన్స్ చేస్తే పోలా అంత మంచి ఎట్లా పనేగా అది సరే నువ్వెందుకు ఈ మ్యాచ్ జరిపించాలని అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు ఆన్ ఈ మ్యాచ్ జరిగితే నీకు నీ క్లబ్ కే బెనిఫిట్ ఎలా చెప్పు ఒక హస్బెండ్ వైఫ్ మ్యాచ్ జరిగితే పబ్లిక్ లో ఒక ఎక్సైట్మెంట్ ఉంటుంది స్పాన్సర్స్ చాలా మంది వస్తారు అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి మనం టికెట్ రేట్స్ పెంచి డబ్బులు బాగా ఆగొచ్చు ఎండితో మాట్లాడానయ్యా ఏపీ నుంచి వచ్చిన మీ ఉత్సాహాన్ని మెచ్చుకొని ఎండి పోటీకి ఓకే అనేసారు ఈ నేనే పోయేది ఈ నేనే వీరా వీరా ఏది ఏపీలో రెగిలింగ్ చాంపియన్ ఇక మీద నేర్చుకోవాలి ఆ పనులు అన్నయ్యా కావాలనే ఇందులో పోటీ పడుతున్నాడు ఏం తెలుసు వాడికి అసలు కుస్తీ గురించి ఇరవై ఏళ్ళగా కుస్తీ పడుతున్నా నాకే ఇంకా కుస్తీ సరిగ్గా రాదు ఎందుకలా డౌట్ గా చూస్తున్నావు ఇదంతా రత్నంగా నాటకాలు అన్నయ్య వాడి కోసం అయినా మన అమ్మ ఈ పోటీలో పాల్గొని అల్లుడు కానీ ఎగేసి దిగేసి కొట్టాలి ాందయ్యా నువ్వు చెప్పేది ఊరందరి ముందు దీని మొగుడు నీతి కొడితే రేపు మళ్ళీ ఇద్దరు కలిసి ఎలా కాపురం చేస్తారు కీర్తి ఈ పోటీలో పాల్గొనడం లేదని చెప్పేసిరా మనకి కుస్తీ వద్దు ఏమొద్దు సార్ పోస్ రాగారు కాకపోతే ఎంత పని చేశారు చూడు డ్రైవర్స్ నోటీస్ పంపించారు వాళ్ళు ఆవేశపడద్దు అన్నారు ఇప్పుడు కూడా ఆవేశపడకపోతే ఎలా భగవంతుడా ఈ పోటీలో నేను ఖచ్చితంగా పాల్గొంటాను కోడాంగి కుస్తీ సమాజం ఏంట్రా ఇదేదో తేడా ఉంది ఈ ఏరియా మొత్తంలో ఈయనే పెద్ద కుస్తీ పైలు అని ఈయన దగ్గర నేర్చుకుంటేనే దాని మీద గెలవగలం అయినరా కోచు కోడానికి ఈయన అనుకుంటా పేరు రా పిచ్చుకొక్కరిసినట్టు అడుగుతున్నాడు ఈడెం కుస్తీ నేర్పెత్తాడు రా ఏంట్రా పరిగెడుతున్నారు చట్టండి ఎందుకు వచ్చారు పదిహేను రోజుల్లో నేను మట్టికొస్తే నేర్చుకుని పెద్ద ఛాంపియన్ అవ్వాలి నన్ను ఆశీర్దించండి కోచ్ పదిహేను రోజుల్లో నేర్చుకోవడానికి ఏదైనా పప్పు సాంబారా కుస్తీరా తెలుసు కోచ్ ఒక పెద్ద పోటీలో పాల్గొనడానికి పేరు ఇచ్చాను అందులో గెలవకపోతే నా paru poathu coach మట్టి కుస్తీ అంటే ఏంటో తెలుసా నీకు కబడి తెలుసు కోచ్ వాట్ ఇస్ నాన్సెన్స్ కుస్తీ తెలుసా అంటే తెలుసో తెలియదో చెప్పాలి అది వదిలేసి కబడి ఆడుతున్నావు పిచ్చా నీకు ఈడు మంచోడే కోచ్ ఇలా మాకే కొంచెం పిచ్చా అందుకే కబడ్డీకి కుస్తే ఒకటే చెప్పా మించోడు ఆ పిచ్చోడు దగ్గర నేర్చుకోపో కోచ్ ఆగండి కోచ్ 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 ప్లీజ్ కోచ్ నా జీవితం మీ చేతిలోనే ఉంది అంత పెద్ద పోటీనా ఇంత కసిగా ఉన్నావు చెప్తాను కోచ్ నా వైఫ్ తను ఇప్పుడు అర్థమైంది మిగతా కదా నేను చెప్తాను నీ వైఫ్ కి హెల్త్ ప్రాబ్లం ట్రీట్మెంట్ చేయించడానికి డబ్బులు కావాలి అందుకని పోటీలో పాల్గొని ప్రైజ్ గెలుచుకోవాలనుకుంటున్నావు ఏమై కరెక్ట్ అది మాగన్న తంగరాల ఉన్నాడు బై లైక్ ఎన్ బిట్ ఎర్ కోచ్ నాకు కూడా షేమ్ టు షేమ్ నా వైఫ్ ట్రీట్మెంట్ కోసం కుస్తీ పోటీలో పాల్గొని ప్రైజ్ గెలుచుకున్నాను ఐ యామ్ వెరీ ప్రాడ్ ఆఫ్ యు నేను నీకు కుస్తీ నేర్పిస్తాను థాంక్యూ కోచ్ ఏపీ వచ్చి జాయిన్ అయిపో నో పోటీ పడేది నీ పెళ్ళాంతో అన్న విషయం విడి తెలిస్తే నిన్ను శతకొట్టి చెవులు మూయత